Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. సో రైతులందరికీ ఎనిమిది వేల రూపాయలు లేదా పదివేల రూపాయల వరకు విడుదల చేయబోతున్నారండి. అంటే మీరు రైతులు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇటీవలే అకాల వర్షాలు వచ్చాయి. కామారెడ్డి, మేడ్చల్ వంటి జిల్లాల్లో తీవ్రంగా ప్రభావం అంటే వర్షాలు ప్రభావం చూపించాయి. అనేక పంటలు మునిగిపోయి రైతులు భారీ నష్టాన్ని చవి చూశారు. ఈ పరిస్థితిని గమనించి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. రాష్ట్రానికి చెందిన జిల్లా కలెక్టర్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇచ్చిన సూచనల ప్రకారం పంట నష్టం జరిగిన ప్రతి రైతు తప్పనిసరిగా రైతు భరోసాలో నమోదు చేసుకోవాలి. సో ఎంత పంట నష్టం జరిగినా దానికి తగిన పరిహారం అందిస్తామని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. సో ఎకరానికి పదివేలు లేదా ఎనిమిది వేల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రకటించారు. ఏ పంట అయినా నిమ్మకాయ, పచ్చి కొత్తిమీర, అలాగే కూరగాయలు లేదా ఇతర పంటలు నష్టం జరిగితే దానికి సంబంధించిన వివరాలను నమోదు చేస్తే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించింది. రాష్ట్రం నిధులు విడుదలైన వెంటనే అధికారిక ప్రకటన అంటే నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుందన్నమాట. సో ఇంతకు ముందు పిఎం కిసాన్కి సంబంధించి మోడీ గారు ఎకరానికి పదివేలు ఇస్తే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏ విధంగా సహాయం చేస్తుందో చూడాలి. అలాగే కామారెడ్డి జిల్లాలో అకాల వర్షాల కారణంగా మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా ప్రకటించింది. సో వర్షం వల్ల కానీ కరెంట్ షాక్ వల్ల కానీ మరణం సంభవించిన ఆ కుటుంబానికి ఈ సహాయం అందుతుంది. సో ఈ వివరాలను జిల్లా కలెక్టర్ గారికి లేదా మీ ఊర్లో ఉన్న ఎంఆర్ఓ గారికి తెలియజేస్తే తగిన ఏర్పాట్లు చేయబడతాయి. కాబట్టి పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగితే తప్పనిసరిగా అధికారులకు సమాచారం ఇవ్వండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.